Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. మరమరాలతో ఆంధ్ర స్టైల్ వుగ్గాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్లోకి ఫస్ట్ 4-5 మిర్చీలు, పచ్చిమిర్చీలు, కొబ్బరి, కొంచెం పప్పులు వేసుకొని పసుపు, ఉప్పు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంకా పదార్థాలు ఏమేమి కావాలో చూపిస్తాను. ఒక ఆనియన్ అండి, బాగా కట్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి, కొంచెము కరివేపాకు, కొంచెం ఆవాలు తీసుకొని ఒక ప్యాన్ వేడి చేసుకొని దీంట్లోకి ఇవి ఫ్రై చేసుకోండి. ఆవాలు, కరివేపాకు వేసుకొని కొంచెం వేసుకున్న తర్వాత దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఆనియన్ వేసాను. ఆనియన్ బాగా రెడ్డిష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనము ముందుగా మిక్సీ జార్లో మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఇది దీనిలోకి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని కొంచెంసేపు వరకు ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు చాలు. ఇప్పుడు నేను ముందుగా చూపించాను కదా నిమ్మకాయ, మొత్తం దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయ తీసుకున్నాను. మొత్తం పిండేసుకోండి. ఇలా నిమ్మకాయ పిండేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు ఇలా కలుపుకొని సిమ్లో పెట్టుకొని మసాలా కొంచెం ఫ్రై చేసుకోండి. మరమరాలు ఇలా వాటర్లో వాష్ చేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలాలో నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మొత్తము వాష్ చేసుకున్నవన్నీ దీంట్లో వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు ఒకవేళ ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే పైనుంచి చిలకరించుకొని కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని కొంచెంసేపు వరకు వేడి చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా హోటల్ స్టైల్లో, ఆంధ్ర హోటల్ స్టైల్స్లో ఉగ్గాని రెడీ అయిపోయింది. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.